హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. మనకు ఒకటి స్విఫ్ట్ ఉందండి, ఓన్లీ maruti suzuki swift అండి, ZDI ఇది 2012 మోడల్. చూపిస్తాను, చూపించిన చిన్న మాట అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలండి. చేసుకునే వాళ్ళు చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్నారా చేసుకోండి. ఒకసారి నేను బయట నుంచి చూపిస్తాను చూడండి. దీనికి మాత్రం షోరూమ్ ట్రాక్ ఉందండి, దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదు, షోరూమ్ ట్రాక్ ఉంది. మీరు కావాలంటే చెక్ చేయించుకోవచ్చు షోరూమ్ ట్రాక్ కూడా. వెనక చిన్నగా డిక్కీకి పెయింట్ అయింది, అంటే టచ్ అప్ అయినట్టు, మీకు అది కూడా చూపిస్తాను. డోర్స్ ఎక్కడ చేంజ్ అయినా ఏమైనా అది కూడా చెప్తాను మీకు. అంటే మామూలుగా వేరే దాంట్లో ఎక్కడ కానీ చేంజ్ అయినా ఖచ్చితంగా చెప్తున్నాను. గ్లాస్ కానీ బానెట్ కానీ డిక్కీ కానీ ఒకవేళ చేంజ్ అయినా ఖచ్చితంగా చూపిస్తున్నానని చెప్తున్నాను. అది కూడా ఇందులో మాత్రం ఏం చేంజ్ అయినా మీకు చెప్తాను చూడండి. ఒకసారి చివరి వరకు స్కిప్ చేయకండి, కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీ సపోర్ట్ మన ఛానల్ ఇంకా ముందుకెళ్తా అండి, మీ ధైర్యంతో ఇంకా ముందుకెళ్తాను నేను. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేసి నా ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. చూసుకోవచ్చండి. ఇది మన లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్ట్రిక్ట్ కోరుట్ల అండి. నా నెంబర్ 8340080553 నా నెంబరు, మీరు నాకు ఫోన్ చేయొచ్చు. ఎట్లా ఉంది, చిన్న చిన్న స్క్రాచెస్ అంటే ఇట్లా ఉన్నా చూసుకోవచ్చు. మీ దగ్గర ఇక్కడ ఇట్లా ఉంది. నేను ప్రతి దాంట్లో ఖచ్చితంగా చూపిస్తున్నాను చెప్తున్నాను, కొంచెం చూసుకోవచ్చు. మీకు లైటింగ్తో సహా మొత్తం చూపిస్తాను. ZDI plus ఇది ఇట్లా ఉందండి వెహికల్. మీకు టచ్ అప్ అని చెప్పేసి అన్నా కదా, ఇట్లా ఉన్నాయండి. ఇక్కడ కొంచెము ఇది కొంచెం ఉన్నది చూసుకోవచ్చు. ఇది కూడా మీరు లప్పం అనేది కొంచెం లేస్తుంది. ఇక్కడ కూడా సేమ్ అంతే ఉంది. ఎట్లా ఉంది వెహికల్. డీజిల్ వర్షన్ అందరు తెలిసిన విషయం ఇది. ఇంటీరియర్ చూపిస్తా చూడండి ఒకసారి, మీకు ఎట్లా ఉందో తెలుస్తుంది. ఇంటీరియర్ చూసుకుంటే ఇట్లా ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా సీట్లు మాత్రం బాగున్నాయండి. ఎయిర్ బ్యాగ్ ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి ఉంది ఎయిర్ బ్యాగ్. అది కూడా అటు సైడ్ కూడా చూపిస్తాను. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, చూసుకోవచ్చు. ఇట్లా ఉన్నాయండి. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను మీకు, రెండు సైడ్లు చూపిస్తాను ఖచ్చితంగా. మీ గ్లాస్ కూడా చూపిస్తాను, గ్లాస్ ఏమైనా చేంజ్ అయినా తెలుస్తుంది మీకు కూడా. ఓకే, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ అండి, చూసుకోవచ్చు. రీడింగ్ కూడా చూపిస్తాను మీకు, ఒరిజినల్ రీడింగ్ ఉంది, షోరూమ్ ట్రాక్ ఉంది. అది కూడా మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు. మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదండి 1,76,000 ఉందండి, చూసుకోవచ్చు. ఇది షోరూమ్ ట్రాక్ అని చెప్పినాడు ఓనరు. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు చెక్ చేసుకోవచ్చు, మీకు తెలుస్తుంది మీకు కూడా. ఓకేనా. దీని ప్రైస్ వచ్చేసి 3,70,000 చెప్తున్నా సార్, ఫిక్స్ రేట్ ఏం కాదు, బార్గెనింగ్ ఉంటుంది. చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది.
చూసుకోవచ్చు. ఇది కూడా మీరు, నేను ప్రతి వెహికల్ ఖచ్చితంగా చూపిస్తాను నేను. బీడింగ్ కానీ ఆపరైన పిల్ల టోటల్ చూపిస్తాను నేను. ఎందుకంటే యాక్సిడెంట్ ఎక్కడైనా అయిందా లేదని తెలిసి మీకు ఐడియా ఉంటుంది కాబట్టి. మీకు డోర్స్ ఇక్కడ సైడ్ చూసుకుంటే ఇట్లా ఉన్న డోర్స్ మాత్రం ఇట్లా ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు చేంజ్ అయిందా కాలే తెలుస్తున్నట్టు చూసుకోవచ్చు. ఇది కూడా బాగానే ఉంది. దీని కింద చూసుకోవచ్చు. మీకు డిక్కి కూడా చూపిస్తాను. ఇట్లా ఉంది చూసుకోవచ్చు. డిక్కీ చూసుకుంటే ఇట్లా ఉంది, వెనక నుంచి చూసుకుంటే ఇట్లా ఉంది. ఈ చిన్న చిన్న టచ్అప్లు మాత్రం అయినాయి సార్ దీనిలో, నేను ఫస్ట్ చెప్తున్నాను. ఇక్కడ తెలుస్తుంది మీకు డ్యామేజ్ అయిందా లేదని చెప్పేసి. ఓన్లీ తెలంగాణ కార్స్ అండి ఇవి. అంటే ఇది ఆంధ్ర కూడా పనిచేస్తుంది, 2012 కాబట్టి. ఎట్లా ఉంది లోపల చూపిస్తాను. ఓకేనండి, ఇట్లా ఉంది చూసుకోవచ్చు. స్టెఫిని మాత్రం సిల్టైరే ఉందండి అందులో, చూసుకోవచ్చు. ఇది కూడా ఇందులో పానా ఉంది, జాక్ ఉంది, చూసుకోవచ్చు. ఇందులో కూడా ఇందులో ఉన్నాయి పానా, జాక్, రాడ్ అన్నీ ఉన్నాయి ఇందులో అవైలబుల్ ఉన్నాయి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి నా నెంబర్కు. డీజిల్ వర్షన్ ఇది. ఇక మీ గ్లాస్ చూపిస్తా చూడండి. ఇది సిబి ఉంది, మీకు మిగతా గ్లాస్ కూడా చూపిస్తా చూడండి ఒకసారి. E8 CB ఉంది ఇది. ఇది E2 12 ఉంది. ఇది 12 మోడల్ కాబట్టి 12 ఏర్పడుతుంది మీకు. అదొకటి ముంగటిది ఒకటి చేంజ్ అయి ఉంటుంది, మీకు తెలిసిపోతుంది కదా. ఇప్పుడు ఇట్లా కూడా చూసుకోవచ్చు. ఇది కూడా సేమ్ 12 ఉంది, ఇది కూడా 12 ఉందండి. ముంగటిది ఒకటి మాత్రం చేంజ్ అయింది. నాన్ యాక్సిడెంట్ వెహికల్ అండి ఇది. ఇది కూడా సేమ్ ఉంది గ్లాస్ మాత్రం. మీకు ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను ఎట్లా ఉందో తెలుస్తుంది. ప్లస్ లైట్ కూడా వేస్తాను చూడండి ఒకసారి.
హెడ్లైట్ చూసుకుంటే ఓకే ఉందండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఫీడ్ ఏం లేదు, ఇండికేటర్ ఓకే ఉంది. కింద సైడ్ ఫోగ్ ల్యాంప్ మాత్రం రావట్లేదండి ఇక్కడ. ఇది కూడా చూసుకోవచ్చు, హెడ్ లైట్ ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉందండి. ఫోగ్ ల్యాంప్ బిట్ వస్తుంది, అదొకటి రావట్లేదు. ఇండికేటర్ చూసుకుంటే ఇక్కడ గ్లాస్ సైడ్ ఓకే ఉంది, అది కూడా ఓకే ఉందండి. గ్లాస్ సైడ్ అది కూడా చూసుకోవచ్చు. ఏర్పడుతుందో లేదు మీకు, ఓకే ఉంది ఇది. మీకు బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను. వెనక సైడ్ ఇండికేటర్ మాత్రం ఒకటే వస్తుందండి, చూసుకోవచ్చు. ఇండికేటర్ ఇది ఒకటే పనిచేస్తుంది. లైట్ ఇది ఓకే ఉంది, ఇండికేటర్ ఓకే ఉంది. కానీ ఇటు సైడ్ మాత్రం ఇండికేటర్ రావట్లేదండి. ఇది ఓకే ఉంది, పర్ఫెక్ట్. ఇంజన్ సౌండ్ చూపిస్తా చూడండి మీకు. ఇంజన్ సౌండ్ చూసుకుంటే మాత్రం ఈ విధంగా ఉందండి, ఇట్లా ఉంది. పిల్లర్స్ మాత్రం నాన్ యాక్సిడెంట్ అండి ఇది. పిల్లర్ చెక్ చేసుకోవచ్చు ఇది కూడా మీరు. షో పట్టి ఓకే ఉంది, చేంజ్ ఏం కాలేదు షో పట్టి కూడా. రేట్ అనేది మీరు డైరెక్ట్ మాట్లాడుకోవచ్చు అండి. మీకు నెంబర్ ఇస్తాను, మాట్లాడిస్తాను, మీరు మాట్లాడుకోవచ్చు. ఇట్లా ఉంది. ఇది ఓనర్ చెప్పిన రేట్, అది నేను చెప్పిన రేట్ కాదు, ఎవరు తప్పుగా అనుకోకండి. ఇట్లా ఉందండి, ఓకేనా. ఈ టైర్స్ కూడా చూపిస్తాను చూడండి మీకు. టైర్స్ ఎట్లా మీకు కూడా తెలుస్తుంది. టైర్స్ చూసుకుంటే టైర్స్ మాత్రం ఒక 40% ఉంటాయండి, 30-40% ఉంటాయి ఇవి. ఇది కూడా సేమ్ ఉన్నాయి, ముంగటి రెండు సేమ్ ఉన్నాయి. ఓకే, వెనక చూసుకుంటే మాత్రం ఒక 20% అట్లుంటాయండి. అంటే నాలుగు చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను నేను, ఖచ్చితంగా చూపించాలి. ఇది కూడా సేమ్ ఉందండి, చూసుకోవచ్చు. ఇది కూడా దీనికి వీళ్ళ అలవిల్స్ వచ్చినాయండి, చూసుకోవచ్చు. 4 అలవిల్స్ ఉన్నాయి. ఇది క్యాప్ కాదు, అలవిల్స్ అండి ఇది, చూసుకోవచ్చు. ఇది కూడా ఇది చెక్ చేసుకోవచ్చు, ఇది కూడా ఓకే ఉంది. ఇటు సైడ్ బీడింగ్ కూడా చూసుకోవచ్చండి. మీ అక్కడ సైడ్ రెండు చూపించాను, ఇటు కూడా చూపిస్తా చూడండి ఒకసారి. వీడియో స్కిప్ చేయకండి, చివరి చూడండి. చూస్తే మీకు వెహికల్ ఎట్లా తెలుస్తుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఫోన్ చేయండి, చూసుకోవచ్చు. ఇది కూడా ఇట్లా ఉందండి వెహికల్ మాత్రం. ఇందాక చూపించిన వెహికల్ అండి maruti suzuki swift zdi అండి. ఇది మోడల్ వచ్చేసి 2012 ఉంది. దీనికి ఇన్సూరెన్స్ మాత్రం లేదండి. రీడింగ్ ఆల్రెడీ షోరూమ్ ట్రాక్ ఉంది, ఆల్రెడీ చూపించాను మీకు కూడా. టైర్స్ మాత్రం 40% ఉంటాయి, 30-40% ఉంటాయండి. దీని ప్రైస్ వచ్చేసి 3,70,000 చెప్తున్నారండి. ఫిక్స్ రేట్ ఏం కాదు, మీరు మాట్లాడుకోవచ్చు. ప్రైస్ 3,75,000 అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, నేను మీకు డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. మన లొకేషన్ వచ్చి తెలంగాణ స్టేట్ జగిత్యాల డిస్టిక్ కోరుట్ల అండి. నా నెంబర్ వచ్చేసి 8340080553 అండి. నా నెంబర్ మీరు దాన్ని కాంటాక్ట్ కావచ్చు. మీకు ఏవి విషయాల నుంచి చెప్తాను నేను వెహికల్ గురించి. ప్లీజ్ మా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.